కొత్తగూడెం మున్సిపాలిటీ పాల్వంచ మున్సిపాలిటీ మరియు సుజాతనగర్ మండలంలోని ఏడు పంచాయతీలను కలుపుతూ కార్పొరేషన్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన కొత్తగూడెం శాసనసభ్యులు సంవత్సరాల నుంచి కొన్ని వందల సార్లు ప్రయత్నించి ఈరోజు జరిగింది ఆ సందర్భంగా మనం పెద్ద కార్యక్రమాలను కూడా తొందరలోనే చేసుకున్నాం ఈ వార్త ఇక్కడ కూర్చున్నప్పుడే మరి ప్రభుత్వంతో మన ఎమ్మెల్యే గారు మాట్లాడిన వార్త వచ్చింది వారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అనుకోకుండా ఈ కార్యక్రమం ఇక్కడ అనౌన్స్ చేయటం అనేది చాలా సంతోషకరం ముందుగా మన అప్పారావు గారు సందీప్ గారు మధు గారు ముగ్గురు సాంసరావు గారికి శాలువా కప్పి అభినందన కోరుతాం కొత్తగూడెం మరియు పాల్వంచ పట్టణ ప్రజలందరికీ అదేవిధంగా కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలకు అలాగే కొత్తగూడెం జిల్లా ప్రజలకే ఒక శుభవార్త ఇది కొత్తగూడెం జిల్లా కేంద్రం అయిన తర్వాత జిల్లా ఏర్పాటు అయిన తర్వాత కొత్తగూడెం పాల్వంచెలు రెండు కలిపి అటు నియోజకవర్గ హెడ్ గానే కాకుండా జిల్లా హెడ్ గా కూడా ఉన్నాయి ఈ రెండిట్లో పాల్మంచికి సంబంధించి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నికలు జరగట్లేదు గత అనేక సంవత్సరాల నుంచి ఎన్నికలు జరగకపోవటం వలన అనేక ప్రజాప్రతినిధులు లేకపోవటం వలన ప్రజలు వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు ఇవాళ ఈ రెండింటిని కలిపి ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటయ్యి దానికి సంబంధించిన ఆర్డినెన్స్ కూడా ఇవాళే కేబినెట్ ఆమోదించడం జరిగింది ఆ ఆర్డినెన్స్ త్వరలోనే అది చట్ట రూపంలో కూడా దారుస్తుంది దీనిలో పాల్వంచ కొత్తగూడెం సుజాత పరిసర గ్రామాలు ఏడు గ్రామాలు ఇవన్నీ ఉన్నాయి ఇది చాలా మంచి వార్త శుభవార్త మా ప్రజలందరికీ కూడా అటు ఎన్నికలు జరుగుతున్నాయి ఇటు కార్పొరేషన్ అవుతుంది కార్పొరేషన్ స్వరూపమే మారిపోతుంది కార్పొరేషన్ రావటం వలన సిస్టమ్ మొత్తం కూడా చేంజ్ అవుతుంది మేయర్ మేయర్లు వస్తారు కార్పొరేటర్లు అవుతారు అలాగే పోలీసు అధికారులు ఇక్కడ నుంచి ఎస్పీ బదులు సిపిలు అవుతారు అడిషనల్ సిపిలు అవుతారు ఆ విధంగా కొత్త వ్యవస్థ వస్తుంది కొత్త ఎస్టాబ్లిష్మెంట్లు ఏర్పాటు అవుతాయి కేంద్రం నుంచి కూడా చాలా ఫండ్స్ రావడానికి అవకాశం ఉంటుంది ఈ విధమైనటువంటి మంచి వార్తని మనం మాకు రావటం వలన మేము అంత చాలా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు తెల కొత్తగూడెం నియోజకవర్గ మరియు జిల్లా ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి గారు మా జిల్లా మంత్రులు తొమ్మలు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా తొమ్మల గారికి మరిన్ని ప్రత్యేకించి కృతజ్ఞతలు ఎందుకంటే ఆయన మొదట్లో ఐడియా ఇచ్చింది కూడా ఆయన దాన్ని బాగా పర్స్యూ కూడా చేశాడు ఆయన తొమ్మల గారి కృతజ్ఞతలు అదేవిధంగా అధికారులు కృషి కూడా ఇందులో చాలా ఉంది మన మున్సిపల్ కార్పొరేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ దాను కిషోర్ గారు అలాగే శ్రీదేవి మేడం గారు సిడిఎంఏ అలాగే మన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు వీళ్ళందరూ అందు మధ్యలో గౌతమ్ గారు కూడా చేశాడు వీళ్ళందరి సహాయ సహకారాలతో ఇవాళ చాలా సంతోషంగా ఉంది కార్పొరేషన్ సాధించుకోవటం దీనివల్ల ఒకటి కార్పొరేషన్ రెండు పాలువంచ ఎన్నికలు ఈ విధంగా ఒక మంచి పరిణామంగా నేను భావిస్తూ మరొకసారి అందరికీ మన నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు సుజాత నగర్ పరిసర గ్రామాలు ఏడు గ్రామాలు